ఈ కూర ఒక్కసారి రుచి చూస్తే మర్చిపోలేరు. ఈ కూర టేస్ట్కు టేస్ట్, ప్రోటీన్కి ప్రోటీన్ ఇస్తుంది. అదేనండి గుమగుమలాడే అలసందల కూర. ఈ కూరని సింపుల్గా నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తా పదండి. ముందుగా ఒక కప్పు అలసందలు వాష్ చేసుకుని నీళ్లు పోసి ఐదు గంటల పాటు నానబెట్టాలి. నానబెట్టిన అలసందలు కుక్కర్లో వేసి తగినన్ని నీళ్లు పోసి కొంచెం ఉప్పు వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకుని రెండు మీడియం సైజ్ టమోటాలు కట్ చేసి వేసుకుని చిన్న అల్లం ముక్క, చిన్న దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, రెండు ఇలైచి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసి అన్ని కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడవ్వగానే ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపట అన్నాక రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేయించుకొని రెండు పచ్చిమిర్చి వేసి మిక్స్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన మసాలా వేసి చిటికెడు పసుపు, రెండు టీ స్పూన్ల ధనియా పౌడర్, రెండు టీ స్పూన్ల కారము, మసాలాకు తగినంత ఉప్పు వేసి మసాలా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఉడకబెట్టిన అలసందలు నీళ్ళతో సహా వేసుకోవాలి. కూర చిక్కగా ఉంటే ఇంకొంచెం నీళ్లు పోసి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, వేడి వేడి అలసందల కూర రెడీ. చపాతీలో కానివ్వండి, రైస్లో కానివ్వండి, రాగి సంగట్లో కానివ్వండి, అన్నిటిలోకి అలసందల కూర చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో వంటల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.